నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమాలు చేయాల్సి వస్తుందని తెలంగాణ వచ్చిన తర్వాత మా యువకులు ఇంత బాధపడాల్సి వస్తుందని చెప్పి అనుకోలేదు పోనీ తెలుసో తెలియకనో తప్పులు జరిగితే ప్రభుత్వాలు భేషజాలకు పోకుండా వాటిని సరిదిద్దుకొని ముందుకొని పోవాలి కానీ అల్టిమేట్గా మన పిల్లల్ని బాధపెట్టే విధంగా ఏ ప్రభుత్వాల నిర్ణయాలు కూడా ఉండకూడదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పది సంవత్సరాల్లో మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు అనేక మంచి మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఆనాడు కూడా మనం గ్రూప్ వన్ పెట్టుకోలేకపోయినాం ఇబ్బందులు అయినాయని చెప్పినారు చెప్పిన ప్రతి సందర్భంలో మేము వాటిని సామరస్యంగా పరిష్కరించడానికి చాలాసార్లు ప్రయత్నం చేసినాం కొన్ని సందర్భాల్లో విఫలమై ఉండొచ్చు కానీ ఎప్పుడు కూడా విద్యార్థుల మీద కోపం పెట్టుకోలేదు కక్ష పెట్టుకోలేదు కానీ కొత్త ఒరవడిని మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఇక్కడ మాట్లాడుతుంటే నిజంగా బాధైతుంది మాట్లాడినటువంటి గంగాధర్ సార్ కావచ్చు మహేందర్ రెడ్డి గారు కావచ్చు అశోక్ సార్ కావచ్చు ఉపాధ్యాయుల మీద కూడా కేసులు పెట్టి విద్యార్థుల మీద కూడా కేసులు పెట్టి అసలు ఎవరిని వదిలిపెడుతుంది ఈ ప్రభుత్వం అన్నది నిజంగా అర్థం కానటువంటి పరిస్థితి నేను గ్రూప్ వన్ ఇష్యూని ఒక తల్లిగా చూస్తున్నా ఒక తల్లి కోణంలో చూస్తున్నా ఎందుకంటే ఒక బిడ్డకు ఉద్యోగం వస్తే ముందు తల్లి సంతోషపడుతుంది ఇంటిల్లిపాది సంతోషపడుతుంది ఒక తెరిపి వస్తుంది ఒక బిడ్డకు ఉద్యోగం వచ్చిందంటే ఆ కోణంలో చూసినప్పుడు ఈ బాధ ఎంత ఈ దుఃఖం ఎంత అన్నది అర్థమవుతుంది ఎందుకంటే తెలంగాణ రాకముందు కూడా కొట్లాడింది అందుకోసం మేము ఆ తల్లులకు స్వాంతన కలగాలి తెలంగాణ తల్లులు సుఖంగా ఉండాలి సంతోషంగా ఉండాలనే ఉద్యమం చేసిన కానీ దురదృష్టం ఇప్పటికీ కూడా పోరాటం చేయాల్సి వస్తుంది ఒక పక్క బాధ అవుతున్నప్పటికీ ఆ బాధను దిగమింగుకొని ఖచ్చితంగా కొట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది అందులో వేరే సెకండ్ థాట్ లేదు అశోకన్న గారు చెప్పిన మీరు మాతో ఉండాలి మాతో ఉండాలి ముందు నుండి మీతోనే ఉన్నాం సమయం సందర్భం చూస్తున్నాం ముందుకు ముందు వస్తేనేమో ప్రభుత్వానికి అవకాశం ఇయ్యరా అంటారు లేటుగా వస్తేనేమో మీరు మాత్రం రాలేదంటారు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఎందుకంటే ముఖ్యమంత్రి మంచోడని ఆయనను మనం అధికారంలో కూసబెడితే ఆయన మాటకారి ఉన్నాడు పొద్దున్నేస్తే సాయంత్రం దాకా ప్రతిపక్షాలను తిట్టుడు తప్పితే ఆయన ఏం పని చేస్తున్నాడని మాత్రం చెప్పేటటువంటి పరిస్థితి లేదు మీరు చూసి ఇన్ని అవకతవకలు జరిగినాయి ఇంతమంది బాధపడుతున్నారు ఒక్క మాట డిప్యూటీ సీఎం గారు మాట్లాడారు ఒక్క మాట సీఎం గారు మాట్లాడరు మామూలు విషయం కాదు ఇది తెలంగాణ బిడ్డలంటే ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మనం భరించలేము ఇవాళ నిరుద్యోగులందరినీ కూడా ఒక నిర్లక్ష్యంతో ఒక తృణీకారంతో ఆ వీలదే పిల్లలు వీళ్ళేం చేస్తారు అన్నట్టుగా ప్రభుత్వం వైఖరి ఉన్నది చూసినాం ఆరు నెలల నుండి మేము కూడా చూస్తున్నాం మా వాయిస్ ఇస్తున్నాం కానీ ప్రత్యక్షంగా ముందుకు రాలేదు కానీ ఇవాళ దిగినాం అందుకే నిన్నటి నుంచి వారం రోజుల పాటు వరుస కార్యక్రమాలు చేస్తామని చెప్పినాం ఒకటి కాదు రెండు కాదు నిన్న మనం అమరవీరుల దగ్గర కార్యక్రమం తీసుకున్నాం ఈరోజు రౌండ్ టేబుల్ పెడతా ఉన్నాం రేపు అశోక్ నగర్ అశోక్ నగర్ పిల్లర్ నంబర్ ట్వంటీ వన్ దగ్గర వంటవార్పును కూడా చేయబోతూ ఉన్నాం అంటే ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసి అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను నిరంతరం ఆ సమస్య పట్ల వారు అవగాహనతో జాగరూకతతో ఒక కన్సర్న్తో చూసే విధంగా చేయాలనో ఎట్లయితే తెలంగాణ సొసైటీ మొత్తం అటెన్షన్ కూడా డ్రా చేయాలనో ఆ ప్రయత్నం తెలంగాణ జాగృతి చేయబోతూ ఉందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను అందులో భాగంగా ఖచ్చితంగా మీరు చేసేటటువంటి న్యాయ పోరాటంలో మీ సోదరిగా తప్పకుండా మీకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఒక గ్రూప్ వన్ వాళ్ళే కాదు అనేక మంది అప్రోచ్ అయినప్పుడు ఎప్పుడైనా కూడా తెలంగాణ జాగృతి వారికి అండగా నిలబడ్డేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను చాలా సందర్భాల్లో నేను ఫోటోలు తీసుకోను చేసినటువంటి అంశాలని అన్నీ కూడా పబ్లిక్గా చెప్పం ఎందుకంటే కొన్ని గోప్యంగా ఉంచాలి గోప్యతలో బలం ఏముంటుందంటే దానికి పొలిటికల్ ఒక కలర్ అంటకుండా ఉంటుంది దానివల్ల న్యాయస్థానాలు బయాజ్డ్ ఒపీనియన్ ఇవ్వకుండా ఉంటాయి అందుకనే కొన్ని సందర్భాల్లో మేము ఏది చేసినా చాలా గోప్యంగా చేస్తూ ఉంటాం కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ జాగృతి అదేవిధంగా కల్వకుంట్ల కవిత తెలంగాణ ప్రజలకు ఏదైనా చిన్న కష్టం వస్తే మాకు మనసున పట్టదు మేము మీకోసం పేగులు దేగదాకా కొట్లాని వాళ్ళం మీకోసం మిలియన్ మార్క్స్లో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి కింద పడిపోయినటువంటి వాళ్ళం కానీ ఎన్నడూ కూడా పోరాటాలు అయితే వదిలిపెట్టలే పర్సనల్గా మా మీద దాడి చేసినా అనేక రకాలైనటువంటి అంశాలు ముందుకు తీసుకొచ్చి పెట్టినా అల్టిమేట్గా తెలంగాణ జాగృతి తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోరి మాత్రమే పనిచేస్తుంది అనే విధంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఎట్ ద సేమ్ టైం ఇందాక గంగాధర్ సార్ మాట్లాడితే ఒక మాట చెప్పిండ్రు ఖచ్చితంగా అక్క మనం సెంట్రల్ లైబ్రరీకి పోవాలి సిటీ లైబ్రరీకి పోవాలని చెప్పారు ఎక్కడైతే రాహుల్ గాంధీ గారు వచ్చి అబద్ధపు ప్ర అబద్ధపు అంశాలను ముందుకు తీసుకొచ్చి వి విద్యార్థులను కన్ఫ్యూజన్ గురి చేసి దొంగ మాటలు చెప్పి దొంగ ప్రమాణాలు చేసి ఓట్లు తెచ్చుకున్నారు ఆ తర్వాత కనీసం హైదరాబాద్కు రాకుండా పారిపోయినటువంటి సందర్భం ఈ రెండేళ్లలో ఒక వంద సార్లు అడిగినాం మేము రాహుల్ గాంధీ గారి గురించి మీరు కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతా ఉన్నారు రాహుల్ గాంధీ గారు ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నారు ఇస్తలేరు కనీసం ఈ మాట మీరు పార్లమెంట్లో మాట్లాడమంటే రాహుల్ గాంధీ గారికి నోరు రాదు సోనియా గాంధీ గారికి నోరు రాదు ప్రియాంక గాంధీ గారికి నోరు రాదు ఇక్కడ వీళ్ళు బిల్లు పాస్ చేసి ప్రెసిడెంట్ దగ్గర ఆగిపోయింది కనీసం ఒక్కసారి మీరు బడుగుల పక్షాన పార్లమెంట్లో వాయిస్ రేజ్ చేయండి అంటే వాళ్ళు ఎవ్వరికి కూడా నోరు రానటువంటి పరిస్థితి ఇక్కడున్న నాయకులు మాయమాటలు చెప్తూ ఉంటారు ఢిల్లీలో జరగాల్సిన పనికి వీళ్ళు గల్లీ మాటలు చెప్తారు తప్పితే ఢిల్లీలో పరిష్కారం ఎట్లా చూపిద్దామని మాత్రం ఆలోచన చేస్తలేరు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే మీలో ప్రతి ఒక్కరికి మీలో ప్రతి ఒక్కరిలో ఒక మేధావి ఉన్నాడు మీకు విషయ పరిజ్ఞానం ఉన్నది ఒక మాట చెప్తే అర్థమవుతుంది చట్టాలు ఎట్లన్న పనిచేస్తే మీకు తెలుస్తాయి కాబట్టే ఈ డీటెయిల్స్ చెప్తా ఉన్నాం నేను ఉట్టిగానే అలిగేషన్స్ వేస్తలేను ఈ రెండేళ్లలో చేసిన అనేక పోరాటాలలో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఢిల్లీ పెద్దలు మనకు కలిసి రాలేదు ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ ఇగ్నోర్ చేసిం మనని కంప్లీట్ తెలంగాణ ఇంట్రెస్ట్లు అందులో తెలంగాణ పిల్లల ఇంట్రెస్ట్ కంప్లీట్గా ఇగ్నోర్ చేసిం అందుకోసమే ఇవాళ బలంగా ఒక స్టాండ్ తీసుకున్నాం ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన్ని నిలబడతాం టీజీపీఎస్సి ప్రక్షాళన జరిగేంత వరకు కూడా వెంటబడతాం ఏదైతే మనం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేసినారో అది ఇచ్చేంత వరకు కూడా వెంటబడతాం ఈ జీవో ట్వంటీ నైన్ ఏదైతే రిజర్వేషన్లన్నీ తీసేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉందో అది రద్దు చేసే వరకు కూడా వెంటబడతాం ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టం ప్రజాక్షేత్రంలో నిలదీస్తూనే ఉంటాం మన తెలంగాణలోకి ఒక మంచి గుణం ఉన్నది విషయం అర్థమయ్యేదాకానే జర సైలెంట్ ఉంటాం మనం విషయం అర్థమై మనసుకు పట్టిందంటే మనం ఎవరు పట్టలేరుగా సో ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం అది హైదరాబాద్ కేంద్రంగా కాదు అన్ని జిల్లా కేంద్రాలలో కూడా చేస్తాం జిల్లా జిల్లాకు పోతాం అక్కడ అందరు కూడా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తాం ఒక్కసారి ఊర్లల్లో ఉన్నటువంటి మన వాళ్లకు విషయం అర్థమైందంటే మోసపోతున్నామని తెలిసిందంటే ఒక ఉప్పెన అవుతుంది నేపాల్ కూడా ఎందుకు దాని ముంగట నిన్న మొన్న నేపాల్లో జరిగిన ఉద్యమాలు చెప్తా ఉన్నారు కానీ మన తెలంగాణ ఉద్యమాల గురించి ఇప్పటికి కూడా రష్యన్ యూనివర్సిటీలలో కథలుగా చెప్పుకుంటారు పాఠాలు చెప్పుకుంటారు కాబట్టి మనం ఎవ్వరికీ తక్కువ కాదు వారిని తలదన్నే ఉద్యమం చేద్దాం కాకపోతే మేము తెలంగాణలో కొట్లాడినప్పుడు ఏమనుకున్నామంటే తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మా బిడ్డలు రేపటినాడు కడుపులో చల్లగదలకుండా ఫ్యాన్ కింద ఊసుకొని ఏసీలో సచివాలయంలో ఉద్యోగాలు చేస్తారనుకున్నాం ఇట్లా రోడ్ల మీద పడి ఉద్యమాలు చేస్తారని నిజంగా అనుకోలే బాధ ఎత్తుంచాలి మా జనరేషన్ పోతే పోయింది కానీ ఫ్యూచర్ జనరేషన్ ఇట్లా ఉండొద్దు అనుకున్నాం ఎందుకంటే ఒక్కొక్క అన్యాయం ఒక్కొక్క అన్యాయం మాకు అప్పుడు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కడుపు రగిలి ఉద్యమాలలోకి వచ్చినాం మేము నాకేమి వేరే వ్యాపకం లేక కాదు నాకేమి వేరే పని లేక కాదు వచ్చింది ఎందుకంటే కడుపు రగిలి ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయని వచ్చినాం ఇప్పుడు ఈ ఫ్యూచర్ జనరేషన్ కూడా కొట్లాడాలంటే ఇంక ఏ జనరేషన్ హ్యాపీగా ఉంటుంది తెలంగాణలో ఒకసారి ఆలోచించుకోవాలి మీరందరూ ఒక వంద ఏండ్ల తెలంగాణ చరిత్ర చూస్తే కంప్లీట్ పోరాటమే కంప్లీట్ పోరాటమే కంప్లీట్ రక్తంతో దలిచింది మన నేల ఎన్నడూ కూడా సంతోషంగా లేదు ఇంకా కూడా మీరు కొట్లాడాల్సి రావడం నిజంగా బాధాకరం